ముఖ్యమంత్రి సహాయ నిధి కింద 36 లక్షలు అంటే 35,97,820 రూపాయలు, అంటే దాదాపు 36 లక్షల రూపాయల చెక్కులు చంద్రబాబు నాయుడు గారు మాకు ఇచ్చినందుకు ఆయనకి మనస్ఫూర్తిగా చప్పట్ల ద్వారా ధన్యవాదాలు చెప్పేసి కూడా అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఈ లబ్ధిదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మీకు అనారోగ్య కారణంగా మీరు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకుంటే దాన్ని మీరు మా నాయకుల ద్వారా ఇక్కడికి ఎమ్మెల్యే గారి ఆఫీస్కి తెచ్చిస్తే ఇక్కడ నుంచి మేము అక్కడికి తీసుకెళ్ళి అక్కడ సీఎం గారితో మాట్లాడి మీ అందరూ కూడా ఇప్పుడు చెక్కులు ఇస్తున్నామంటే దానికి కారణం ముఖ్యమంత్రి గారి యొక్క మంచి మనసు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ఆఫీస్లో తీసుకొని లేదు లేదు, మొత్తం తీసుకెళ్ళిపోయారు. మస్తాన్ తీసుకొచ్చేసారు. మస్తాన్
దాదాపు ఇప్పటి వరకు ఈ యొక్క 15-16 నెలల్లో మనం 2,70,93,200 రూపాయలు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఈరోజు మీ అందరూ కూడా చెక్కులు ఇచ్చామని చెప్పేందుకు నాకు నిజంగా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది.
లేదు లేదు, మొత్తం మొత్తం తెచ్చేసారు.
ఎందుకంటే నా నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, పేద నియోజకవర్గం. ఈ పేద నియోజకవర్గంలో చాలామంది పేదవాళ్ళు ఉండేటువంటి కార్యక్రమం. ఈరోజు పేదవాళ్ళకి, అనారోగ్యంగా ఉన్నటువంటి పేదవాళ్ళకి ఆ బాసటగా తోడుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా నాయకులందరూ కూడా నేను తెలియజేస్తున్నా, వీలైనంత వరకు మ్యాక్సిమం పేదవాళ్ళ విషయంలో ఎక్కడ కూడా రాజీ కాకుండా సీఎం సహాయ నిధి చెక్కులు తీసుకొచ్చేటువంటి బాధ్యత నాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇదేదో ఒక పని కాదు, ఇదేదో ఇంకోటి కాదు, ఇది నా బాధ్యత. మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి ఈరోజు మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ గెలిపించారు. తద్వారా మేము చేయాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా చేయాల్సినటువంటి పరిస్థితి. అట్లా చేయకపోతే ఎమ్మెల్యేగా నేను ఉండడం కూడా వేస్ట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నా కాన్స్టిట్యున్సీలో ఆరోగ్యం బాగైన వాళ్ళకి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి సహాయాన్ని తీసుకురాకపోతే నేను కూడా ఎమ్మెల్యేగా వేస్ట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, అలాగే కాలువలు, అంగన్వాడీ బిల్డింగ్స్ అవన్నీ కూడా యాక్చువల్గా జరుగుతూ ఉంటుంది. ఆడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి డబ్బులను బట్టి జరుగుతూ ఉంటుంది. కానీ సీఎం రిలీఫ్ ఫండ్ మాత్రం నిజంగా ఎక్కడ నాకు తెలిసి ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత విధంగా ఇంత మొత్తంతో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు లేరని చెప్పి నేను తెలియజేస్తున్నా.
హలో,
ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాం అందరం కూడా.
మళ్ళీ చేస్తానా, చిన్న ప్రెస్ మీట్లో ఉన్నా, చేస్తాను.
అట్లాగే నాయకులు కూడా, దమ్మా సుధా, నాయకులు కూడా వేదిక నాయకులందరూ కూడా తెలియజేస్తున్నారు. అలాగే పార్టీ అధ్యక్షులు ఉన్నారు, జిల్లా కమిటీ వాళ్ళు ఉన్నారు, రాష్ట్ర కమిటీ వాళ్ళు ఉన్నారు, అలాగే గ్రామంలో ఉన్నటువంటి మా గ్రామ స్థాయి నాయకులందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నా, దయచేసి మీ మీ ఊళ్ళల్లో పార్టీలకు అతీతంగా పేదవాడు ఎవరైనా బాగలేకపోతే పేదవాడికి ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆయన మన పార్టీ కాదు, ఆయనకు వద్దులే అంటే ఇబ్బంది. పేదోడైనప్పుడు పార్టీ కాకపోయినా మనం సహాయం చేస్తే ఒకసారి తప్పు చేసినా మళ్ళీ తప్పు చేయడం అని చెప్పి నమ్మకం నాకుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఒకసారి గతంలో మనం ఇచ్చాం సీఎం రిలీఫ్ ఫండ్, వాళ్ళలో దాదాపు 70% మన గతంలో ఓట్లేలే. మొన్న ఎలక్షన్లో అందరూ తెలుసుకున్నారు, తెలుసుకొని అందరూ కూడా 100% మనకి ఓటేశారు కాబట్టి మనం గెలిచాం. కాబట్టి తప్పులనేటివి సహజం, జరుగుతూ ఉంటుంది. ప్రజలు కూడా అదే పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ప్రజల పైన కోప్పడి మనం ప్రజలకి వచ్చేటువంటి సీఎం సహాయ నిధిని ఆపితే మనకు కూడా రేపు గ్రామాల్లో ఇబ్బంది అని చెప్పి మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి సీఎం సహాయ నిధి విషయంలో ఎక్కడ కూడా రాజకీయాలకి తావు లేకుండా పేదవాళ్ళకి సాయం చేయమని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. సహాయం చేయడమే కాదు, ఇచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదో ఈ డబ్బులు సీఎం సహాయ నిధి నుంచి అమ్మా చంద్రబాబు నాయుడు గారు ఇప్పించారమ్మా అని చెప్పాల్సిన.